ఉమ్. ఏం పేరన్నా?
కుమారస్వామి.
కుమారస్వామి. ఏ ఊరు?
కందుగుల.
కందుగుల. ఏంటి వాళ్ళు మీరు?
గుల్లోలో.
గొల్లలో. మరి ఓటు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, మరి ఎటేస్తా అనుకుంటాను?
వచ్చినాయి. ఎటేస్తాం, ఈటల రాజేందర్కి వేస్తాం.
ఎందుకు మరి?
ఎందుకంటే మనకు అందుబాటులో ఉంటాడు, అన్ని విధాలా మనల్ని ఆదుకున్నాడు, ఏదైనా చేస్తాడు కదా. మనకు మన పార్టీతో సంబంధం లేదు, మనకు కావాల్సింది వ్యక్తి.
ఆహా. కేసీఆర్ గొర్రెలు ఇచ్చిండా?
ఇచ్చిండు.
మరి కేసీఆర్ ఏం గొర్రెలు ఇస్తాడు, ఇటు రాని సార్కి ఏం ఓటేస్తావా?
కేసీఆర్ గెర్లిస్తే ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండు ఆ గొర్రెలు.
ఆ.
మన సొమ్మే కదా, మన సొమ్ము మనకి ఇచ్చిండు, మనం ఏమన్నాం ఆయన?
ఉమ్.
చెప్పు.
మరి మీ గొల్లోళ్ళందరూ ఏమంటారు మరి మీ ఊరోళ్ళు?
గొల్లోళ్ళు అందరూ ఎత్తారు, అందరు ఎత్తారు, ఆయనకే ఓటు ఎత్తారు, ఆయనకే గెలిపిస్తారు.
అంతేనా? ఇంకా మీ మిగతా వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు ఎస్సీ వాళ్ళకు దళిత బంధు వచ్చింది, మరి ఆ ఎస్సీ వాళ్ళు ఏమంటారు?
ఇప్పుడు ప్రజలు ఆయనను ఏం అడగలే, ఈ బందీ ఆ బందీ ఏ బందీ అని ఏం అడగలే.
ఉమ్.
ఆయన ఇచ్చి ఆయన ఉలికిపడి అన్నీ చేస్తాడు. కానీ అదంతా మన సొమ్మే, ప్రజల సొమ్ము ప్రజలకే ఇస్తాడు.
ఆహా.
ఈటల రాజేందర్ పుణ్యం అని ఇవన్నీ వస్తాయి, అది మనం సంతోషించవలసిన పని పనే అది.
ఉమ్.
కానీ కాకపోతే మనం ఈటల ఈటల రాజేందర్ సార్ని గెలిపించుకోవాలి.
ఇప్పుడు పెన్షన్లు కూడా ఇస్తా అంటాడు కదా, ఇస్తానా నేను నాకే ఇస్తాను అంటాడు కదా.
పింఛన్లు ఇచ్చినా ఏది ఇచ్చినా జనం నాడి ఎవరికి అంతుపట్టదు.
ఉహు.
ఎటేస్ట్ వాళ్ళు అటే చేస్తారు, ఎవరు గెలవాలని వాళ్ళ ఉద్దేశంలో ఉంటే వాళ్ళకే వెళ్తారు.
ఉమ్. ఆహా. ఇప్పుడు నువ్వైతే ఎట్టేస్తావు?
నేను వేస్తా, ఈటల రాజేందర్ అన్నకే వేస్తా.
ఉమ్.